హేచరీ నుండి మనం తీసుకునే రొయ్య పిల్లలు క్వాలిటీగా ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా తల్లి రొయ్యల నుండి వచ్చిన గుడ్డు హ్యాచింగ్ అయ్యి నాప్లీగా తయారవుతుంది. నాప్లీ ఆరు స్టేజ్లుగా ఉంటుంది. అవి N one, N two, N three, N four, N five, N six. ఒక్కొక్క స్టేజీ మారడానికి ఆరు గంటల సమయం పడుతుంది. ఎన్ సిక్స్ నుండి జోయా కన్వర్షన్ అయిన రోజు నుండి ఎన్ని రోజులకి పిఎల్ వస్తుంది అనేది పర్టికులర్గా తెలుసుకోవాలి. ఇక్కడ జోయా మూడు స్టేజ్లుగా ఉంటుంది. అవి Z one, Z two, Z three. ఒక్కొక్క స్టేజ్ మారడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. జెడ్ త్రీ నుండి మైసిస్ కన్వర్షన్ అవడానికి ముప్పై ఆరు గంటలు పడుతుంది. మైసిస్ మూడు స్టేజ్లుగా ఉంటుంది. అవి M one, M two, M three. ఇవి కూడా ఒక్కొక్క స్టేజ్ మారడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. మైసిస్ నుండి పోస్టల్ లార్వా కన్వర్షన్ అవడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. పోస్టల్ లార్వా కన్వర్షన్ అయినప్పటి నుండి పిఎల్ వన్ అని పిలుస్తాము.